మార్గదర్శకాల జారీతో రుణమాఫీ ప్రక్రియలో ముందడుగు పడింది సరే, మరి రైతులంతా సంబరాలు చేసుకోవాల్సిందేనా? అంత సినిమా లేదంటున్నాయి విపక్షాలు. ఆంక్షల పేరుతో రైతులకు ప్రభుత్వం మొండి చేయి చూపిస్తోందని మండిపడుతున్నాయి. ఎన్నికలకి ముందు బేషరతు అని చెప్పి ఇప్పుడు ఎందుకీ మార్గదర్శకాలు అని విపక్షాలు నిలదీస్తున్నాయి.
రైతు రుణమాఫీకి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం రిలీజ్ చేస్తున్న మార్గదర్శకాలు ఇవి. రుణమాఫీకి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఇందుకు సంబంధించి వ్యవసాయ శాఖ కార్యదర్శి ఉత్తర్వుల్లో స్పష్టంగా వివరించారు. డిసెంబర్ 12, 2018 నుంచి డిసెంబర్ 9, 2023 మధ్య తీసుకున్న రుణాల అసలు వడ్డీ కలిపి 2 లక్షల రూపాయల మాఫీ అని పేర్కొంది. అర్హులకి డీబీటీ పద్ధతిలో రుణం మొత్తాన్ని జమ చేస్తామని, అయితే తప్పుడు పత్రాలు ఇస్తే మాత్రం రికవరీ ఉంటుందని హెచ్చరించింది. రుణమాఫీకి రేషన్ కార్డ్ మస్ట్ అని గైడ్ లైన్స్ లో క్లియర్ కట్ గా తేల్చేసింది ప్రభుత్వం. అయితే ఇదే ఇప్పుడు రాజకీయంగా రగడ రాజేస్తోంది. ఎలాంటి ఆంక్షలు లేకుండా మాఫీ చేస్తామని ఎన్నికల్లో హామీనిచ్చి ఇప్పుడు ఎందుకు కొర్రీలను ప్రశ్నించింది బీజేపీ. రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోవడం అంటే రైతులకు అన్యాయం చేయడమే అన్నారు బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి.
అన్కండిషనల్గా రుణమాఫీ చేస్తామని చెప్పారు కదా, ఈరోజు లోన్ తెచ్చుకోండి, రేపు నా ప్రభుత్వం రాగానే రుణమాఫీ చేస్తానని చెప్పినావు కదా, ఆ రోజు ఏ కండిషన్ పెట్టలేదు కదా, మరి ఈరోజు ఇన్ని కండిషన్లు ఎందుకు పెడతా ఉన్నావు అని అడుగుతున్నా. మరి దీనికి రేషన్ కార్డు అనే కండిషన్ పెట్టి ఎంతమంది రైతుల ఈ డిస్ట్రిక్ట్ ఎగగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారో, దీనివల్ల మీ రుణమాఫీకి సార్థకత లేకుండా పోయింది. కుటుంబం పరిమితిగా తీసుకోండి, కుటుంబం అనేదాన్ని పరమావధిగా తీసుకోవాలి మీరు.
7 నెలలుగా రైతుల్ని ఊరించి ఊరించి ఉసూరుమనిపించారని మండిపడింది బీఆర్ఎస్. రైతుల సంఖ్యను వీలైనంత కుదించడమే పనిగా పెట్టుకున్నారని విమర్శించారు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి.
అసలు 2 లక్షల రుణాలు తీసుకున్నటువంటి రైతుల సంఖ్య ఎంత, వాళ్ళు ఎవరెవరు మండలాల వారిగా జాబితా విడుదల చేయమని గత 2-3 మాసాల నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం, చేయలే. మరి ఈ సింగారం కోసము 7 నెలలు ఎందుకు ఊరించినట్లు? ఇదేదో డిసెంబర్ 9 నాడే అప్పుడే చేసింటే అయిపోవు కదా. 7 నెలలు రైతాంగాన్ని ఎందుకు ఆశల పల్లకిలో ఊరేగించినారు? వచ్చేస్తుంది మీకు, ఇక వచ్చేస్తుంది, అగ వచ్చేస్తుంది అని చెప్పి ఊరిస్తే చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది. మళ్ళీ వాళ్ళు మీరు చెప్పేటువంటి మార్గదర్శకాల ప్రామాణికత తీసుకుంటే, PMKSYని కూడా ప్రామాణికంగా తీసుకుంటే, మీరు చెప్పే రేషన్ కార్డుల లెక్కను ప్రామాణికంగా తీసుకుంటే, మొత్తం ఉండేటువంటి 69 లక్షల పైచిలకు రైతాంగానికి సంబంధించినటువంటి సంఖ్యను మీరు వీలైనంత వరకు కుదించి ఇచ్చినామనిపించుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఇవి తప్ప నిజంగా రైతులకు మేలు చేయడం కోసం మీరు సంకల్పించలేదు, మీకు ఆ ఉద్దేశము లేదనేది అర్థమవుతోంది.
రుణమాఫీకి 6 కండిషన్లు పెట్టారు. ఇందులో 2 లక్షలకు పైబడి ఉన్న మొత్తాన్ని ముందే చెల్లించడం, మాఫీకి కుటుంబాన్ని యూనిట్ గా తీసుకోవడంతో పాటు రేషన్ కార్డు తప్పనిసరి నిబంధనపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. అప్పుడు షరతులు లేవని చెప్పి ఇప్పుడు తిరకాసులేంటని ఇటు బీజేపీ అటు బీఆర్ఎస్ రెండు నిలదీస్తున్నాయి. మరి రెండు పార్టీల అభ్యంతరాలను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుందా, తీసుకుంటే ఎలాంటి మార్పులు చేస్తుంది అన్నది చూడాలి ఇప్పుడు.